ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ గ్రామంలో ప్రముఖ పారిశ్రామికవేత్త కుమారుడు బిలాల్ అధినేత షేక్ లియాఖత్ మాజీ వైస్ డైరెక్టర్ పుట్టినరోజు సందర్భంగా సింగరాయకొండ రైల్వే స్టేషన్లో పేద ప్రజలకు దుప్పట్లు మరియు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. పలు సేవా కార్యక్రమాల్లో మసీదులు కట్టించారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త షేక్ ఇస్మాయిల్, ఇతర ప్రముఖులు, యువనేస్తం టీం పాల్గొన్నారు.
నమస్తే, welcome to TRUTHNEWS. నా పేరు జిలాని, ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ. యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ రోజు పేద ప్రజలకి దుప్పట్లు, భోజనాలు పంపిణీ చేస్తున్న బిలాల్ అధినేత లియాఖత్ గారు మనతో ఉన్నారు. ఆయనతో ఒక మాట మాట్లాడదాం. యువనేస్తం ఫౌండేషన్ అధినేత అంకేపల్లి బంగారు బాబు గారు మనతో ఉన్నారు. వివరం కనుక్కో. బాబు గారు, ఈ దాతల సహకారంతో మీరు చేస్తున్నారు కదా, ఆ దాతలు ఎవరు?
మన బిలాలు అధినేత మన లియాఖత్ భాయ్ గారి వాళ్ళ ఫాదరు మన ఇస్మాయిల్ అన్న వచ్చేసి ఎంతో మంది రోడ్డు మీద నిరుపేదలకు, అలాగే యాచకులకు, వృద్ధులకు దుప్పట్లు అట్లాగే ఆహార పొట్లాలు ఇవ్వడం జరిగింది. దయచేసి గమనించండి, ప్రతి ఒక్క వ్యక్తులకు ఏం చెబుతున్నానంటే ఎట్లయితే మన ఇస్మాయిల్ భాయ్ అలాగే మన లియాఖత్ అన్న వీళ్ళు ఎట్లయితే ముందుకొచ్చి సొసైటీలో ఎంతో మంది నిరుపేదలు ఈ వర్షాకాలానికి కానీ చలికి కానీ ఎట్లయితే ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి కొన్ని ఫుడ్ ప్యాకెట్లు అట్లాగే దుప్పట్లు ఎట్లయితే తీసుకొచ్చారో ప్రతి ఒక్క వ్యక్తులు మానవత్వంతో వచ్చి ఇలాంటి నిరుపేదలు ఉన్న కాలనీలను ఆదుకుంటారని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు యువనేస్తం ఫౌండేషన్ సింగరాయకొండ.
ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి బిలాల్ అధినేతకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ TRUTHNEWS సింగరాయకొండ.